హెల్మెట్ పెట్టుకున్నందుకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇస్తున్నాము. రోజు హెల్మెట్ పెట్టుకోండి. మీ ఫ్యామిలీని ఆలోచించి వాళ్ళ గురించి రోజు హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. ఓకే.
ధరించి రోడ్ సేఫ్టీ పాటిస్తున్నందుకు thank you. And మీ సేఫ్టీని మీరు కాపాడుకుంటున్నారు. So it will be appreciated. Thank you.
ఇది ఎందుకు ఇస్తున్నాం తెలుసా మీకు? యా, హెల్మెట్ వేసుకోవడం వల్ల. Thank you so much for wearing helmet. Okay.
ఎన్ని రోజులు వాడుతున్నారు helmet? Thank you very much. ఇంకా మీ వర్క్ ప్లేస్లో కానీ, మీ యొక్క ఇంటి దగ్గర కానీ, మీ యొక్క పిల్లలకి, ఫ్యామిలీ అందరికీ కూడా హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పండి దయచేసి. లేకపోతే విపరీత ఫైన్స్ కూడా ఉంటాయి. మీ యొక్క ప్రాణాన్ని మీరే భద్రంగా ఉండాలి. Thank you very much. Sorry for disturbing. చిన్న గిఫ్ట్ ఇస్తున్నాం. అంటే మీ యొక్క ఆఫీస్లో work.
బంధువులకి అందరికీ హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి. వాటి యొక్క ఇంపార్టెన్స్ అనేది చెప్పండి. అది ఎంతో మంది జీవితాన్ని కాపాడుతుందని.
Thank you very much. మీకు మా యొక్క అవగాహన కార్యక్రమం మీద ఏంటి ఒపీనియన్? ఇది గుడ్ ఫర్ హెల్త్.
తీసుకొని చాక్లెట్ సార్.
అంటే మా రవాణా శాఖ ఇప్పుడు ఫైన్సే వేస్తుంటాం. ఈ యొక్క వినూత్నంగా హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళందరికీ ఒక మీ యొక్క వర్క్ ప్లేస్లోను మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ప్లీజ్ మీ యొక్క హెల్త్, మీ యొక్క సేఫ్టీ కొరకు, మీ యొక్క భద్రత, మీ family. Thank you very much sir. Sorry for.